ఊరు రావటం చాలా ఆనందంగా ఉంది. ఆయన సమక్షంలో నేను జనసేన పార్టీలో చేరడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆయన ఆధ్వర్యంలో నేను చాలా పనులు చేయాలని ఆశతో నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను. ఆయన నన్ను ఆశీర్వదిస్తూనే ఇవాళ ఆఫీస్లోనే కొన్ని వాగ్దానాలు కొన్ని నాకు మంచిగా చెప్పారు. నేను కోరుకున్నది ఎన్ని కావాలో ఆయన ఇక్కడ నాకు దొరకటం నాకు ఆనందం. ఆయన దొరకటం నాకు ఆయన ఆధ్వర్యంలో మనందరం పనిచేసి మంచిగా ఆయన దగ్గర నుండి చాలా ఉపయోగాలు పొందాలని ఉద్దేశంతో నేను వెళ్ళాను. మీరందరూ కూడా సహకరించాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా నాకు తీరుస్తానని నాకు చెప్పారు. మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను తర్వాత మాట్లాడతాను, మీరు నాకు చెప్పండి, నేను సార్కి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆయన మనకి వాగ్దానాలు ఇస్తున్నారు. తీసుకుందాం, తీసుకునే అదృష్టం మనకుంది, ఇచ్చే అదృష్టం ఆయనకి కలిగింది. దేవుడు ఆయనకి ఇచ్చారు, ఆయన మనకి ఇస్తున్నారు. నేను వచ్చింది ఈ ఊరికి సార్, నేను బిహెచ్ఎల్లో చేస్తూ రిటైర్ అయ్యాను. ఏదో ఊరికి న్యాయం చేయాలి, మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఈ ఊరి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. దానికి నాకు సహకరిస్తానని సార్ నాకు దక్కారు. చాలా అదృష్టం. దాన్ని మీరు ఆశీర్వదిస్తానని అనుకుంటున్నాను.